Welcome to B G N Telugu updates. రాజస్తాన్లో ప్రాణాపాయం అంచున కొట్టుమిట్టాడుతున్న ఓ ఇరవై రెండు నెలల బాలుడిని కాపాడేందుకు సామాన్యులంతా చేయిచేయి కలిపారు. తోపుడు బండ్ల చిరు వ్యాపారులు మొదలు పోలీసుల దాకా అందరూ మానవత్వాన్ని చాటారు. ఆ చిన్నారిని బతికించేందుకు అవసరమైన జోల్ జెన్స్మా అనే పదిహేడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల ఖరీదైన విదేశీ ఇంజెక్షన్ను తెప్పించేందుకు తమ వంతు సాయం చేశారు. కేవలం రెండు నెలల వ్యవధిలో ఏకంగా తొమ్మిది కోట్ల రూపాయలను విరాళంగా అందించారు. మానవ సంబంధాలు ఎంత గొప్పవో ఈ సంఘటన తెలియజేసింది. రాజస్థాన్ పోలీసు శాఖలో ఎస్ఐగా పనిచేస్తున్న నరేష్ శర్మకు హృదయాంశ్ శర్మ అనే ఇరవై రెండు నెలల బాలుడు ఉన్నాడు. అయితే ఆ బాలుడికి అత్యంత అరుదైన స్పైనల్ మస్క్యులర్ అట్రోఫీ అనే నరాల వ్యాధి రావడంతో కాళ్లు, చేతులు కదపలేకపోతున్నాడు. దీంతో రెండు నెలల కిందట నరేష్ శర్మ దంపతులు తమ కుమారుడిని జైపూర్లోని జేకే లోన్ ఆస్పత్రికి తీసుకెళ్లారు. చిన్నారిని పరీక్షించిన వైద్యులు అతను జన్యు లోపంతో బాధపడుతున్నట్లు తేల్చారు. జన్యు లోపాన్ని సరిచేసే ఇంజెక్షన్ను పుట్టిన రెండేళ్లలోగా ఇస్తే బాలుడు బతుకుతాడని, లేకపోతే ప్రాణాపాయం తప్పదని పిడుగులాంటి వార్త చెప్పారు. దీంతో తల్లడిల్లిన తల్లిదండ్రులు తమ చిన్నారిని రక్షించేందుకు బంధువుల సూచనతో క్రౌడ్ ఫండింగ్ బాటపట్టారు. తమ బ్యాంకు ఖాతా వివరాలతో ఆన్లైన్ ద్వారా విరాళాల సేకరణ ప్రారంభించారు. తోచినంత సాయం చేయాలని రాజస్థాన్ సీఎం సహా రాజకీయ నాయకులు, పోలీసులు, సెలబ్రిటీలను అర్థించారు. దీనిపై స్పందించిన రాజస్థాన్ పోలీసు శాఖ మొత్తం డిపార్ట్మెంట్లోని ఉద్యోగుల ఒకరోజు వేతనమైన ఐదు కోట్ల రూపాయలను విరాళంగా అందించింది. అలాగే సోనూ సూద్, క్రికెటర్ దీపక్ చాహర్ వంటి సెలబ్రిటీలతో పాటు ఎందరో సామాన్యులు తమకు తోచిన మొత్తాన్ని అందించారు. దీంతో రెండు నెలల వ్యవధిలో తొమ్మిది కోట్ల రూపాయలు సమకూరాయి. Thanks for watching B G N Telugu.